భారత్లో మంకీపాక్స్ కేసు నిర్ధరణ అయింది. విదేశాల నుంచి వచ్చిన ఓ యువకుడి నమూనాలను పరీక్షించగా అది పశ్చిమాఫ్రికాలో వ్యాప్తిలో ఉన్న క్లేడ్ 2 రకంగా తేలింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ఇటీవల ప్రకటించి అత్యయిక స్థితికి కారణమైన క్లేడ్ 1 కాదని, ప్రస్తుతానికి ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కేంద్ర ఆరోగ్య శాఖ వెల్లడించింది. బాధితుడి ఆరోగ్యం ప్రస్తుతం నిలకడగానే ఉందని తెలిపింది. విదేశాల నుంచి భారత్కు వచ్చిన ఓ యువకుడిలో ఎంపాక్స్ లక్షణాలు గుర్తించారు. దీంతో వెంటనే ఐసోలేషన్లో ఉంచి నమూనాలను ల్యాబొరేటరీకి పంపించారు. అది ఎంపాక్స్ అని నిర్ధారణ అయ్యింది. అయితే గతంలో భారత్లో వెలుగు చూసిన 30 కేసుల మాదిరిగానే ఈ కేసు ఉందని కేంద్ర ఆరోగ్య శాఖ వెల్లడించింది. దీంతో కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. ఎంపాక్స్ లక్షణాలు ఉంటే వెంటనే పరీక్షలు నిర్వహించాలని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు కేంద్ర ఆరోగ్య శాఖ లేఖ రాసింది. ఈ వ్యాధి, దాని వ్యాప్తిపై అవగాహన కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని తెలిపింది. ప్రజల్లో అనవసర భయాలు పోగొట్టేందుకు కృషి చేయాలని కేంద్ర ఆరోగ్య శాఖ తన అడ్వైజరీలో పేర్కొంది.